పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళతీర్థకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. శివ అనేటటువంటి రెండు అక్షరాలు సమస్తమైనటువంటి మంగళములకు కూడా ఆలవాలం. అందుకే అమరకోశం శివ అన్న పదాన్ని వ్యాఖ్యానం చేస్తూ మంగళము, శోభనము, కళ్యాణము, భద్రము, శుభము వీటన్నింటికీ పర్యాయపదంగా శివుణ్ణి చెప్పింది. అందుకే నాకు శివుడు అక్కర్లేదు అంటే నాకు శుభములు అక్కర్లేదు అని చెప్పినట్లు గుర్తు. అందుకే లోకంలో శివారాధన చెయ్యనటువంటి వారు ఎవ్వరూ ఉండరు. శివుడు సర్వమంగళప్రదుడు. అటువంటి శివుడు అనేకమైనటువంటి రూపాలతో కనపడుతుంటాడు. ఉన్నది ఆయన ఒక్కడే. ఆ ఒక్కడే అయినటువంటి పరమశివుడే అనేకమైన రూపాలతో కనపడతాడు. మీరు శివతత్వంలో ఒక విషయాన్ని గమనించి ఉంటారు. పరమశివ అంటారు. ఆ పరమ అన్న మాట ఇక మిగిలిన వాళ్ళ విషయంలో అన్వయం చెయ్యరు. పరమ బ్రహ్మ, పరమ విష్ణు, పరమదేవి అలా ఉండదు. పరమశివ అంటారు. పరమశివ అంటే ఏ కారణం చేతనైనా ఎప్పుడైనా మంగళాన్ని శుభాన్ని చెయ్యడం తప్ప వేరొకటి ఎప్పుడూ చెయ్యనటువంటి వాడు కాబట్టి ఆయనకి పరమశివ అని పేరు. అలాగే సదాశివ అని ఒక పేరు ఆయనకి. సదా బ్రహ్మ, సదాశక్తి అలా ఉండదు, సదాశివ అని ఉంటుంది. అందుకే పరమశివుడికి సంబంధించినటువంటి పంచబ్రహ్మ మంత్రములను ఉంటాయి. అందులో ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివోం అంటారు.
నీవు సదాశివుడవు. సదా అంటే ఎల్లప్పుడూ. ఆయన ఎల్లప్పుడూ మంగళములని చేస్తాడు, ఎల్లప్పుడూ శుభములని చేస్తాడు. అందుకే కోపం వచ్చినట్లు నటిస్తాడు తప్ప నిజానికి ఆయన కోపానికి వశపడడు. ఆయన ఏ ఇతర గుణములకు వశపడడు. మూడు గుణములకు అతీతంగా ఉంటాడు అని చెప్పడానికి చేతిలో త్రిశూలం పట్టుకుంటాడు. త్రైగుణ్యం శూలమేతస్యా పరశు సత్యనిష్టత అంటుంది లింగపురాణం. ఆ మూడు గుణములకు అతీతంగా అంటే సత్వరజస్తమో గుణాతీతుడై ఉంటాడు కాబట్టి ఆయన చేతిలో త్రిశూలం పట్టుకుని ఉంటాడు. అటువంటి పరమశివుడు ఆయన ఇవ్వలేనిది, ఆయన కానిది ఈ లోకంలో ఏమీ లేదు. లంపటము నివారింపను సంపద కృప చెయ్య జయము సంపాదింపన్ సంపెడివారి వధింపను సొంపారగనీకి చెల్లు సోమార్థధర అంటారు భాగవతంలో. ఆయన లంపటము నివారింపను. ఏదైనా లంపటం అంటే బాధ, ఆపద, కష్టం, బరువు, వీటిని తీసెయ్యాలన్నా, సంపద కృపచేయ ఐశ్వర్యాన్ని ఇవ్వాలన్నా, సంపద కృపచేయ జయము సంపాదింపన్, ఏదైనా ఒక విషయంలో జయాన్ని సంపాదించాలన్నా, జయము సంపాదించన్ చంపెడివారి వధింపను, మనని బాధ పెట్టేటటువంటి శత్రువులను ఉగ్గడించాలన్నా, లేదా ఎన్ని జన్మలెత్తినప్పటికీ కూడా చిట్ట చివర జన్మ పరిసమాప్తం ఎవరి చేతుల్లో అవుతుంది అంటే యమధర్మరాజు గారి యొక్క పాశముల వలన అవుతుంది. అందరినీ చంపేటటువంటి యమధర్మరాజు గారినే పడగొట్టాలన్నా సంపెడివారి వధింపను సొంపారగనీకి చెల్లు సోమార్ధధర అంటారు. ఒక్క పరమశివుడికే అన్వయం. అందుకే మన్మధుణ్ణి సంహరించాలన్నా ఆయనే, మన్మధుణ్ణి కాల్చినవాడు పరమశివుడు. అలాగే యమధర్మరాజు గారి యొక్క వక్షస్థలం మీద తన్నినటువంటి వాడు పరమశివుడు. మనం పుట్టాము అంటే కారణం మన్మధుడు, శరీరం పడిపోయింది అంటే కారణం యమధర్మరాజు గారు. పరమశివుడి పాదములు పట్టుకుంటే పుట్టడానికి కారణమైనటువంటి మన్మధునికి వశపడి జన్మించవలసిన అవసరం ఉండదు. ఇదే చిట్ట చివరి జన్మ, ఇదే చిట్ట చివరిసారి శరీరంతో ఉండడం, ఇదే ఆఖరిసారి శరీరం విడిచిపెట్టడం. అలాగే ఆయన యమధర్మరాజుని కూడా ఉగ్గడించిన వాడు కనుక ఆయన పాదములు ఎవరు పట్టుకుంటారో వాళ్ళని యమధర్మరాజు గారు కూడా ఏమీ బాధ పెట్టలేడు. అంటే మళ్ళీ జనన మరణ చక్రము నుంచి విడుదల పొందాలి అంటే పరమశివుడి పాదములు వినా మార్గాంతరము లేదు అని ప్రతిపాదన. అటువంటి పరమశివుడి గురించి చెప్తూ ఆయన తత్వం, ఆయన యొక్క అద్భుతం, ఆయన ఇచ్చేటటువంటి అనుగ్రహం గురించి భాగవతంలో ఒక పద్యంలో చెప్తారు. భూతాత్మ భూతేశ భూతభావన రూప దేవమహాదేవ దేవవంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు, బంధమోక్షములకు ప్రభుడ నీవు, ఆర్త శరణ్యుండవగు గురుండవు నిన్ను కోరి భజింతురు కుశలమతులు, సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ వరగుదీవు. ఈ సమస్త సృష్టికి శబ్ద యోనివీవు, పరమ సదసత్వమైన గుహ్యమైన బ్రహ్మంబు నీవు, శబ్ద యోనివీవు, శక్తియుతుడవీవు అంటారు. ఆయన బ్రహ్మగా, విష్ణువుగా, హరుడిగా సృష్టి స్థితి లయ చేసేటటువంటి పరబ్రహ్మం ఆయనే. మూడు కాలములుగా, మూడు లోకాలుగా, మూడుగా కనపడేటటువంటివన్నీ కలిపి ఆయనలోంచే వస్తాయి. అందుకే మూడు లోకములకు, మూడు కాలములకు, మూడు రూపములకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు. అటువంటి శివుడు ఆయన భూతాత్మ భూతేశ భూతభావన రూప దేవమహాదేవ దేవవంద్య, సమస్తమైనటువంటి దేవతలు ఆయనకి నమస్కారం చేస్తుంటారు. అందుకే ఆయనకి దేవతా సార్వభౌముడు అని పేరు. శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణరచితే కల్పవృక్షాళిశీతే స్ఫీతే సవర్ణ రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హ్యే ఆసీన సోమచూడ సకరుణనయన సంగనస్మేరవక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమ అని. ఆయన దేవతా సార్వభౌముడు, ఆయన ఆజ్ఞకు ఎదురు లేదు. కాబట్టి భూతాత్మ భూతేశ భూతభావన రూప దేవమహాదేవ దేవవంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు, బంధమోక్షములకు ప్రభుడ నీవు. ఆయన ఈ లోకములకన్నిటికీ కూడా ఈశ్వర అన్న శబ్దంతో పరిపాలిస్తూ ఉంటాడు. ఈశ్వరుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఆయన ఒకరి పాపాన్నంతటినీ కూడా తొలగతోసిన, ఆయన ఎవరినైనా శిక్షించినా, ఇలా నువ్వెందుకు శిక్షించావని కానీ, వీళ్ళని ఎందుకు క్షమించావని కానీ అడగగలిగినటువంటి వాడు వేరొకడు లేడు. ఆయనకు ఆయనే సాటి. అందుకే మూడు రకములైనటువంటి మలములు పరమశివుడికి అన్వయము కావు అని లింగపురాణంలో శివుడి గురించి చెప్తూ ఒక మాట చెప్తారు. ఆయన అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అని. నెయ్యి పేరుకుంటే గడ్డకట్టి ఎలా ఉంటుందో అలా అంతటా నిండి నిబిడీకృతమైపోయినటువంటి పరమశివుడు భక్తులను అనుగ్రహించడానికి ఒక రూపంతో కనపడుతూ ఉంటాడు. కానీ యథార్థమునకు మూడు మలములు ఆయనకుండవు.
ఆణవమలము, కార్మికమలము, మాయికమలము అని ఉంటుంది. ఈ మూడు మలములు ఈ జగత్తులో ఉన్న ప్రతి ప్రాణికి ఉంటాయి. ఆణవమలము అంటే ఇప్పుడు నా శరీరం ఉందనుకోండి, ఈ శరీరంలో పంచభూతాలు ఉంటాయి. పృథివీ, అప్పంటే నీరు, తేజస్సు అగ్నిహోత్రం, వాయువు, ఆకాశం. ఎన్ని మాటలు స్నానం చేయనివ్వండి, ఇలా అంటే మట్టి వస్తుంది, రుతితే పృథివీ ఉంటుంది, ఇందులో నీళ్లు ఉంటాయి. అందుకే నీళ్లు అయిపోతే దాహం రూపంలో మళ్ళీ అడుగుతుంది, మళ్ళీ నీళ్లు పోస్తాం, మళ్ళీ ఆ రోమకూపాల్లోంచి మళ్ళీ నీళ్లు చెమట రూపం. ఎన్ని మాటలు స్నానం చేయనివ్వండి, ఇలా అంటే మట్టి వస్తుంది, రుతితే పృథివీ ఉంటుంది, ఇందులో నీళ్లు ఉంటాయి. అందుకే నీళ్లు అయిపోతే దాహం రూపంలో మళ్ళీ అడుగుతుంది, మళ్ళీ నీళ్లు పోస్తాం, మళ్ళీ ఆ రోమకూపాల్లోంచి మళ్ళీ నీళ్లు చెమట రూపంలో పైకి వస్తూ ఉంటాయి, నీరు ఉంటుంది. అలాగే అగ్నిహోత్రం ఉంటుంది, అందుకే కదా శరీరం వేడిగా ఉంటుంది ఎప్పుడు. అగ్నిహోత్రం ఉంటుంది, ఇందులో గాలి ఉంటుంది, ఆకాశం ఉంటుంది, ప్రదేశము ఇందులో ఉంటుంది, ఐదు ఉంటాయి. కాబట్టి కార్మికం ఆణవమలము అంటారు. ఆణవమలము అంటే బయట ఉన్నటువంటి పంచభూతములతోటే సమస్తమైన పిండాండములు కూడా తయారవుతాయి. ఆణవమలము లేనటువంటి ప్రాణి లోకంలో ఉండదు. రెండవది కార్మిక మలము అంటారు. గత జన్మలలో ఏవో చేసిన పనులు ఉంటాయి. ఇవాళంటే కోటేశ్వరరావు అని ఈ శరీరానికి మా నాన్నగారు పేరు పెట్టారు, అందుకని దీన్ని కోటేశ్వరరావు కోటేశ్వరరావు అని పిలుస్తున్నారు. అలా పేరు పెట్టకముందు కూడా మా అమ్మగారి కడుపులోంచి బయటికి వచ్చి శరీరం ఉంది కదూ, ఇందులోపలకి జీవుడు ప్రవేశించాడు. మా అమ్మ కడుపులో ఈ శరీరం తయారైన తర్వాత ఎక్కడి నుంచో వచ్చి అందులోకి వెళ్ళాడు. కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కకుతయాయాత తత్వం చింత్య తదియభ్రాత అంటారు శంకర భగవత్పాదులు. ఎక్కడో తిరిగాడు తిరిగాడు తిరిగాడు, ఎక్కడో శరీరం విడిచిపెట్టేశాడు. మా అమ్మ కడుపులో ఒక శరీరం తయారైన తర్వాత జీవుడు అందులోకి వెళ్ళాడు. ఎందుకు అందులోకి వచ్చాడంటే గత జన్మలలో చేసుకున్నటువంటి పాపాలు ఉన్నాయి, గత జన్మలలో చేసుకున్నటువంటి పుణ్యాలు ఉన్నాయి. ఆ పాపాలకి ఫలితంగా దుఃఖం అనుభవించాలి, పుణ్యాలకి ఫలితంగా సుఖం అనుభవించాలి. ఈ రెండూ అనుభవించడానికి ఒక శరీరం ఉండాలి కాబట్టి ఈ శరీరాన్ని పొందాను. గత జన్మలలో చేసినటువంటి కర్మల యొక్క ఫలితమును అనుభవించడానికి శరీరాన్ని పొందుతాయి సమస్త ప్రాణులు. పరమశివుడు అలా గత జన్మలలో అనుభవించవలసినటువంటి కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించడానికి శరీరం పుచ్చుకోడైన. అప్రాకృత శరీరం తం అతమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం. సచ్చిత్ ఆనందములే ఆయన యొక్క శరీరం. ఆయనకి మనలా ఏదో గత జన్మలలో చేసుకున్న కర్మ వల్ల శరీరం వచ్చింది అని చెప్పకూడదు. మాయిక మలము అని మూడవ మలం ఉంటుంది, అది సమస్త ప్రాణులకు ఉంటుంది. మాయిక మలము అంటే మాయలో తిరుగుతూ ఉంటాడు. ఏది సత్యమో అది అసత్యంలా కనపడుతుంది, ఏది అసత్యమో అది సత్యంలా కనపడుతుంది.
ఇది ఉండదురా, కొన్నాళ్ళు ఉంటుంది, కొన్నాళ్ళు పోయిన తర్వాత పోని 10 ఏళ్ళో 15 ఏళ్ళో 20 ఏళ్ళో పోని 100 ఏళ్ళు వచ్చే వరకు ఉంటుంది. 100 ఏళ్ల తర్వాత అయినా ఈ శరీరం పడిపోతుంది. నేడో రేపో కాదేమి ఏనాటికో ఈ శరీరం పడిపోతుంది, పడిపోకుండా ఉండదు. అంటే అప్పుడు వినడానికి నిజమే పాపం ఆయన చెప్తున్నది సత్యమే, ఎవరు ఉండిపోయారు? మా తాతగారు ఉండిపోయారా, మా నాన్నగారు ఉండిపోయారా, మా అమ్మగారు ఉండిపోయారా, మా పెదనాన్నగారు ఉండిపోయారా? వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రం ఉండిపోతాను. నేనంటే ఈ శరీరం ఉండిపోతుంది ఉండిపోతుంది అని ఒక మాయ, దానికోసం నానా వెంపర్లాట. అసలు ఉండిపోయేటటువంటి ఆత్మ అదొకటి ఉన్నది అన్నది కూడా ఎరుకలోకి రాదు. ఈ మాయ చేత వశపడి ఉంటాయి ప్రాణులన్నీ. కానీ పరమశివుడు మాయాతీతుడు, ఆయనకి మాయ వశపడి ఉంటుంది. అందుకే ఆయన ఒకనాడు ఉన్నవాడు ఒకనాడు లేనివాడు కాడు. ఆయన సాక్షిగా ఉంటాడు. సమస్త బ్రహ్మాండములు ఆయనలోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ సమస్త బ్రహ్మాండములను ఆయన సృజిస్తూ ఉంటాడు, నిలబెడుతూ ఉంటాడు. అందుకే సృష్టికర్త ఆయనే, స్థితికర్త ఆయనే, ప్రళయకర్త ఆయనే. మూడు అయినటువంటి పరమేశ్వరుడు ఆణవమలము, కార్మికమలము, మాయికమలము అనబడేటటువంటి మూడు మలములకు అతీతమైనటువంటి స్థితిలో ఉంటాడు. కాబట్టి భూతాత్మ భూతేశ భూతభావన రూప దేవమహాదేవ దేవవంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు, బంధమోక్షములకు ప్రభుడవీయు. బంధనమునందు పడయ్యాలన్నా మోక్షం ఇవ్వాలన్నా ఆయనే ప్రభువు. అందుకే జ్ఞానదాత మహేశ్వర. జ్ఞానం ఇచ్చేవాడెవరు అంటే పరమశివుడు. ఆయన ఒకసారి జ్ఞానం ఇచ్చాడా, ఆ జ్ఞానము వలన మోక్షం కలుగుతుంది. అందుకే శివుడు అంటే చాలామంది ఏదో చంపేస్తాడు చంపేస్తాడు అనుకుంటారు. కాదు, ఆయన మూడు ప్రళయములు చేస్తాడు. ప్రతిరోజు చేసేటటువంటి ప్రళయం ఒకటి ఉంటుంది, దాన్ని నిత్య ప్రళయం అంటారు. ఇప్పుడంటే మనందరం ఇలా కూర్చున్నాం, రాత్రి 11 అయిందనుకోండి, మీరు ఏలూరు వీధుల్లోకి వెళ్ళండి, ఒక్క ప్రాణి కనపడదు, సమస్త భూతములు నిద్రపోతూ ఉంటాయి. రాత్రిపూట అన్ని ప్రాణులకు నిద్రాకాలిక సుఖాన్నిచ్చి నిద్రలో మళ్ళీ ఇంద్రియములకు కావలసినటువంటి శక్తిని ఇస్తూ ఉంటాడు. అది నిత్య ప్రళయం. రెండవది ఆత్యంతిక ప్రళయము అంటారు. జ్ఞానమిస్తాడు. భక్తితో ఎవరు శంకరుణ్ణి ఆరాధన చేస్తారో వాళ్ళకి జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానము వలన ఈశ్వరుడు ఎరుకలోకొచ్చి అద్వైతానుభూతి కలుగుతుంది. దాని వలన ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు. అటువంటి ఆత్యంతిక ప్రళయం చేస్తాడు. అలా జ్ఞానమును పొందకుండా పుట్టి చచ్చి పుట్టి చచ్చి పుట్టి చచ్చి పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే చైనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పహిమురారే అంటారు శంకరులు.
అలా కొన్ని కోట్ల జన్మలు ఎత్తి మళ్ళీ శరీరం విడిచిపెట్టి అలా తిరుగుతూ సంసార భ్రమణ పరితాపోపశమనం, అలా తిరుగుతున్నటువంటి వాళ్ళకి ఎంతకాలం తిరుగుతారా ఇలాగా, మీరు బడలిపోయారు, మీరు నన్ను పొందలేరు, మిమ్మల్ని నేను పొందేస్తానని మహాప్రళయంలో ఆయనే మనందరినీ తనలోకి తీసేసుకుంటాడు. అలా తీసుకోగలిగినటువంటి శక్తి కలిగిన వాడు ఆయన. అందుకే బంధమోక్షములకు ప్రభుడవీవు, ఆర్తశరణ్యుండవగు గురుండవు, నిన్ను కోరి భజింతురు కుశలమతులు. ఆర్తితో పిలిస్తే పలికేటటువంటి వాడు కాబట్టి బుద్ధి కలిగినటువంటి వారందరూ కూడా శంకరుని యొక్క ఆరాధన చేస్తుంటారు. కోరి భజింతురు కుశలమతులు. అటువంటి వాడివి ఓ పరమేశ్వర, శబ్దయోనివీవు, శక్తియుతుడవీవు, జగదంతరాత్మవీవు, ప్రణమరయ సకలమునకును. నీవు శక్తితో కలిసి ఉంటావు, అమ్మవారితో ఆదిశక్తితో కలిసి ఉంటావు. శబ్దములకన్నింటికీ ఆలవాలమైన వాడివి నువ్వే. ఆయన ఢమరుకం మోగిస్తే అందులోంచి వచ్చిన శబ్దాల్లోంచి మహేశ్వర సూత్రాలు వచ్చాయి, సమస్త శబ్దరాశి పుట్టింది. శబ్దములన్నీ కూడా నీ నుండి ఉత్పన్నమయ్యాయి. కాబట్టి సమస్తమైనటువంటి జగత్తుకు మూలభూతమైనటువంటి వాడివి నువ్వు. పైకి చూస్తే ఒక రూపంతో కనపడతాడు. ఎందుకు అలా కనపడతాడు అంటే 63 లీలామూర్తులు పొందాడు ఆయన. ఒకటి కాదు, ఇదే శంకరుడు అని చెప్పడానికి ఉండదు. 63 లీలామూర్తులు ఉంటాయి. ఎందుకు 63 రూపాలు పొందాడు అంటే భక్తులను అనుగ్రహించడానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపాన్ని ఆయన పుచ్చుకున్నాడు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఒకసారి బ్రహ్మగారు అడిగారని అర్ధనారీశ్వర స్వరూపాన్ని పొందాడు. ఎడం పక్క సగ భాగం పార్వతీదేవికిచ్చి స్త్రీ పురుషులిద్దరూ కలిసినటువంటి శరీరంగా నిలబడ్డాడు. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు పరమశివుని యొక్క శరీరంలో సగభాగం కావాలని కోరుకున్నారు. వన్నే ఏనుగుతోలు దుప్పటము, బువా కాలకూటంబు, చేగిన్నే బ్రహ్మకుపాలముగ్రమగు భోగే కంఠహారంబు, నిన్నీలాగున నుండియున్ తెలిసియున్ నీపాద మూలంబునం చేర్చెన్ నారాయణుడిట్లు పానసమునన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. శ్రీ మహావిష్ణువు శంకరుని యొక్క శరీరంలో సగభాగం కావాలి అని తపస్సు చేస్తే ఆయనకి సగభాగం ఇచ్చాడు. హరిహరమూర్తి అని ఒక అవతారం వచ్చింది, ఊర్ధ్వతాండవమూర్తి అని ఒక రూపం వచ్చింది, భిక్షాటనమూర్తి అని ఒక రూపం వచ్చింది, భైరవమూర్తి అని ఒక రూపం వచ్చింది. 63 లీలామూర్తులు పొందాడు. ఎవరి కొరకు? భక్తులను అనుగ్రహించడానికి చూపించాడు. అసలు తత్వతః ఆయన యొక్క రూపం అది ఈ కంటితో చూడడానికి వీలైన రూపం కాదు, జ్ఞానము చేత అర్థం చేసుకోవడానికే పనికొస్తుంది. ఇలా ఉంటుంది అన్నాను అనుకోండి, దాన్ని బొమ్మ గీసి చూపించడానికి కుదరదు. దాన్ని ఏ చిత్రకారుడు బొమ్మ గీయలేడు, ఏ ఛాయాచిత్రకారుడు దానిని బంధించలేడు. అంత అద్భుతమైన రీతిలో తత్వతః శివస్వరూపం ఉంటుంది. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసన జలీషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చెదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయము ఆస్యపంచకముపనిషదాహ్వయంబైన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయి యొప్పు ఆద్యముగుచు అంటారు. ఆ రూపాన్ని ఎవరు గీసి చూపిస్తారు? అగ్ని ముఖంబు, పంచభూతాలలో అగ్నిహోత్రం ఆయనకి ముఖంగా ఉంటుంది. పరాపరాత్మకమాత్మ, జీవబ్రహ్మలు రెండూ కలిసిపోయినటువంటి స్థితి ఆయన ఆత్మ. కాలంబు గతి, ఆయన అడుగు తీసి అడుగు వేస్తే అది కాలం. రత్నగర్భ పదము, ఈ భూమి అంతా కలిపి ఆయనకి పాదపీఠం, ఆయన పాదం పెట్టుకోవడానికి ఒక పీఠం అది రత్నగర్భ పదము. శ్వసనంబుని యూర్పు, ఆయన ఊపిరి తీసి విడిచి.